Hello friends, welcome to Elip Property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Gajularamaram దగ్గర మనకు ఒక రిజిస్టర్డ్ ఓపెన్ ప్లాట్ లేఅవుట్లో వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక resale fully furnished duplex G plus three independent house property అనేది సేల్కి వచ్చిందండి. ఇది రీసేల్ ప్రాపర్టీ అండ్ ఒక రిజిస్టర్డ్ లేఅవుట్లో మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకు హౌస్కి సంబంధించిన ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా అండ్ మనకి రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ టోటల్ లేఅవుట్కి సంబంధించిన అప్రోచ్ రోడ్డు అండ్ లొకాలిటీ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి. మనకి Kukatpally housing board metro station నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి మనకు ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్, ఒక వన్ బిహెచ్కే పోర్షను అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రజెంట్ మన గ్రౌండ్ లెవెల్లో ఉన్న one B H K portion present tenants ఉంటున్నారండి. అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు టూ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ సెకండ్ థర్డ్ ఫ్లోర్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished duplex three B H K portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో ప్రాపర్టీ ఓనర్ స్టే చేస్తారండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్లో అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్లో టెనెంట్స్ ఆక్యుపెన్సీ అనేది జరిగి ఉంది. ప్రజెంట్ మనకు one B H K unit west facing అండి. టోటల్ హౌస్ వచ్చేసి ఇందులో మనకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్ యొక్క ఎంట్రన్స్ కూడా మనకు వెస్ట్ ఫేసింగే ప్రొవైడ్ చేశారు. కార్ పార్కింగ్ మనకు టూ కార్ పార్కింగ్ అండి. అండ్ ఒక వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అది కూడా మీకు వీడియో కన్వర్షన్లో మనకు సెక్యూరిటీ పరంగా ఎలివేటర్ అనేది ఏ విధంగా వీళ్ళు ప్రొవైడ్ చేశారో మీకు క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ ఇది వాష్ ఏరియా అండి, గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన వన్ బిహెచ్కే పోర్షన్కి సంబంధించి. అండ్ మనకి ఫ్లోర్ వైజ్గా డెడికేటెడ్గా మనకి ఎలక్ట్రిక్ మీటర్స్ అనేటివి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. Main entrance gate and elevator facility మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు థర్డ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ ఉందండి. అది కూడా మనకి ఎలివేటర్ని యూజ్ చేయాలంటే మనకు ఫేస్ డిటెక్షన్ అన్నా లేకపోతే ఫింగర్ ప్రింట్ స్కానింగ్ అన్నా ఈ రెండు ఆప్షన్స్తో మాత్రమే ఈ ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అందువల్ల మనకు సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదండి ఫ్యూచర్లో కూడా, అండ్ సెక్యూర్గా ఉంటుంది. అండ్ స్టేర్స్ దగ్గర మనకు మెటల్ గ్రిల్స్ తోటి కంప్లీట్గా చూడండి ఈ విధంగా సెక్యూరిటీ పరంగా ప్రొవైడ్ చేశారు.
గేట్ అనేది. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో common corridor space, wash area and main entrance నుంచి మనకు డూప్లెక్స్ పోర్షన్లోకి ఎంటర్ అవుతున్నామండి. మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్ సైజ్ అనేది ప్రజెంట్ మనకు అందులో టెనెంట్స్ ఉంటున్నా వాళ్ళు అవైలబుల్గా లేరు వీడియో తీసే టైంకి. అందువల్ల మీకు సెకండ్ ఫ్లోర్లో ఏదైతే ఈ ఫ్లోర్ మొత్తం మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానో ఈ ఫ్లోర్ అంత సైజులో మనకు టూ బిహెచ్కే పోర్షన్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. అండ్ మనకి సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో three B H K duplex west facing main entrance ఉన్న పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్న పోర్షన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. పూజా గది స్పేస్ మాత్రం చాలా బాగా ప్రొవైడ్ చేశారు. మనకి లివింగ్ ఏరియా మాత్రం ఫర్నిచర్, ఇంటీరియర్ వుడ్ వర్క్ చాలా బాగా చేయించారు. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీకు ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి లాంటి engineering colleges, international schools and మనకి నియర్ బైగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి నియర్ బైగా ఈ ప్రాపర్టీ ఉందండి. అండ్ మనకి లివింగ్ ఏరియాలో చూడండి, స్ప్లిట్ ఏసీ ప్రొవైడ్ చేశారు, టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ఏరియాకి మనకు కనెక్టెడ్గా ఒక sit out utility cum balcony space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ సరౌండింగ్ లొకాలిటీ కూడా మీకు కవర్ చేస్తున్నాను. మొత్తం ఇండిపెండెంట్ హౌసెసే కన్స్ట్రక్షన్ చేశారండి ఈ సరౌండింగ్ లొకాలిటీలో. అన్ని G plus one, G plus two హౌసెసే. And మనకి ఈ దీనికి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది వీళ్ళు పర్సనల్గా చేయించుకున్నారండి, వాళ్ళే రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా. వీళ్ళు ప్రజెంట్ ఏంటంటే వేరే చోట ప్రాపర్టీని పర్చేస్ చేసుకున్నారు. ఆ లొకేషన్కి రీలొకేట్ అయ్యే ప్లానింగ్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. సేల్ పర్పస్ వచ్చేసి. అండ్ మనకి లెవెల్ వన్ ఏదైతే డ్యూప్లెక్స్ సెకండ్ ఫ్లోర్ ఏరియా ఉందో ఆ లెవెల్ వన్లో మీకు living area, dining space, kitchen, పూజా గది, యూటిలిటీ స్పేస్ కవర్ చేశారండి. ఇది గెస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వర్కింగ్ డెస్క్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ప్రతి బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఆ వాష్రూమ్ కూడా మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేస్తాను. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్ తోటి మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మీకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి ఇదే సేమ్ సైజ్ వాష్రూమ్ ఉంది, అది కూడా క్లియర్గా కవర్ చేస్తాను. ఇప్పుడు మీకు క్లియర్గా ఐడియా వస్తుంది. అండ్ మనకి డూప్లెక్స్ పోర్షన్కి సంబంధించి గ్రౌండ్ లెవెల్ అనేది మీకు almost hundred percent information cover చేశారండి. హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ క్లియర్ కవర్ చేస్తున్నాం. స్టేర్స్ ద్వారా మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి, రిజిస్టర్డ్ ప్రాపర్టీ. మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది ఫాల్ సీలింగ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
అండ్ మనకి నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేస్తారు. స్టడీ ఏరియా మాత్రం మనకు వీళ్ళకి తగ్గ ఇంట్లో ఇద్దరు పిల్లలకు తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేశారండి ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి స్టడీ ఏరియా అనేది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి ఆప్షన్ అనేది. అది మనకు ఇండియన్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. అండ్ మనకి థర్డ్ ఫ్లోర్లో ఏంటంటే బెడ్రూమ్స్కి మనకు పైన master bedroom, children bedroom provide చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు గెస్ట్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారండి. And balcony area, terrace balcony area, open space అనేది మ్యాక్సిమం వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు, ఓపెన్ స్పేస్ ఉండాలని చెప్పి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు మాస్టర్ బెడ్రూమ్ ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, గెస్ట్ బెడ్రూమ్కి మాస్టర్ బెడ్రూమ్కి వాష్రూమ్ సైజు ఒకే విధంగా ఉంటుంది. గ్లాస్ పార్టీషన్తో మనకి shower area, western option wall mounted ఇచ్చారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మనకు హౌస్కి సంబంధించి G plus three floors construction చేసిన దాంట్లో గ్రౌండ్, సెకండ్, థర్డ్ అనేది మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షను అండ్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఏదైతే గ్రౌండ్ లెవెల్ ఏరియా ఉందో ఆ ఏరియాలోనే మనకు టూ బిహెచ్కే పోర్షన్ కన్స్ట్రక్షన్ చేశారు. కంప్లీట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ రెంటల్ ఆక్యుపెన్సీ ఉందండి. థర్డ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. టెర్రస్ ఏరియాలో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ కింద సంప్లో టెన్ థౌజండ్ లీటర్స్ వాటర్ కెపాసిటీతో సంప్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ టెర్రస్ ఏరియాలో మీకు డెడికేటెడ్గా ఫ్లోర్ వైజ్గా two thousand litres water plastic tanks అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.